ప్రభావతి గారు, వారు ఉప్పల్లో ఉంటారు. పెయిన్ రిలీఫ్ జెల్ అండి. లాస్ట్ టైం కూడా దీని గురించి నేను కూడా వాడాను చెప్పడం జరిగింది. ఈజీ పెయిన్ రిలీఫ్ జెల్. అలాగే గద్వాల ఖాదీ శారీస్ కూడా తీసుకొచ్చారు. వాటి గురించి వారు వివరిస్తారు.
గద్వాల్ నుంచి డైరెక్ట్గా వీవర్స్ నుంచి వచ్చే శారీస్ అండి ఇవి. గద్వాల్ ప్యూర్ కాటన్ శారీస్ ఉన్నాయి, సెమీ గద్వాల్ కూడా ఉన్నాయండి. అవి కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఇస్తున్నాం మేము, డైరెక్ట్గా వీవర్స్ నుంచి తీసుకున్నాం కాబట్టి. రీసెల్లర్స్ కావాలంటే కూడా మా దగ్గర నుంచి ఈ శారీస్ తీసుకోవచ్చు. అంటే వాళ్ళకి అంత రీజనబుల్ ప్రైసెస్లో ఇస్తామండి. అవే కాకుండా ఈ పెయిన్ రిలీఫ్ జెల్ గురించి దాదాపు అందరికీ తెలిసిన విషయమేనండి. అది వచ్చేసి మనకి water based gel plus eucalyptus oil ఇలాంటి వాటితో తయారవుతుంది. అది వాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ నాకు రీసేలర్స్ కూడా తీసుకుని అమ్ముకునే వాళ్ళు కూడా ఉన్నారండి. Thank you very much అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 8885670745 అండి. రీసెల్లర్స్ కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. పెయిన్ రిలీఫ్ జెల్ విషయంలో కావచ్చు, గద్వాల్ శారీస్లో కావచ్చు, ఈ రెండు కూడా నేను హోల్సేల్ ప్రైసెస్లో ఇస్తాను. 8885670745. నా పేరు వచ్చేసి ప్రభావతి అండి. ఇక్కడ స్టాల్ నెంబర్ 59లో ఉన్నాను. గద్వాల్ శారీస్ కానీ పెయిన్ రిలీఫ్ జెల్ కానీ కావాల్సి వచ్చిన వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవే కాకుండా ఇంతకు ముందు చూపించాను నేను అరటి నారతో తయారు చేసిన క్లాత్, దాంతో నేను వచ్చేసేసి చిన్న పౌచ్లో పట్టే షాపింగ్ బ్యాగ్స్ అవి తయారు చేశాను. దాదాపు చాలామంది తీసుకున్నారు. ఇంకెవరికైనా కావాలన్నా కానీ అవి కూడా కాంటాక్ట్ చేయొచ్చండి. హోల్ మేము బ్యాగ్స్.